నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక బ్రీజా చాలా తక్కువ రీడింగ్ తిరిగిన కార్ అయితే పట్టుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. కేవలం ముప్పై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏది కూడా మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి స్క్రాచెస్ పడ్డాయని అయితే రీప్లేస్ చేసుకున్నారు. ఇంకా అంతకు మించి అయితే ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టైర్లు కూడా బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి, ఏది కూడా రీప్లేస్ కాలేదు. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ అన్యూజ్డ్ అయితే ఉంది. ఒకసారి అయితే వెహికల్ చూపిస్తా, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను. టూ థౌజండ్ సెవెంటీన్ తొమ్మిదో నెల బండి అండి. First owner vehicle, V D I diesel car, manual gears చూసుకోవచ్చు వెహికల్. మీరు చూసుకోండి, ఇది ఫ్రంట్ గ్లాస్ అయితే రీప్లేస్ అయింది. ఇవన్నీ చెక్ చేసి మేము క్లియర్గా అయితే చెప్తామండి. అన్ని బండ్లకి రీప్లేస్ కాకుండా ఉండదు. కొన్ని వీటికి ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, ఒకదానికి బ్యాక్ గ్లాస్ రీప్లేస్ అయింది. ఇది స్టెప్నీ టైర్ అండి, రన్నింగ్ టైర్ వేశారు పంచర్ అయితే. ఇది stepney tyre almost seal tyre అయితే ఉంది. డేట్తో సహా ఉందండి, కావాలంటే మీరు చూసుకోవచ్చు, డేట్తో సహా ఉంది. ఒకసారి చూసుకోవచ్చు ఇంటీరియర్లో కూడా. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. సీట్ కవర్లు కూడా బండికి మ్యాచింగ్ కలర్తో అయితే ఎంచుకున్నాడు కస్టమర్ అయితే. టూ థౌజండ్ సెవెంటీన్ తొమ్మిదో నెల బండి. చాలా మందికి డౌట్ వస్తూ ఉంటుంది, ఇంత తక్కువ తిరిగిన రీడింగ్ బండ్లు ఉంటాయా అని చెప్పేసి అని. ఖచ్చితంగా ఉంటాయండి, మన దగ్గర దొరకడం కష్టం. కానీ ఢిల్లీలో మాత్రం నేను పదివేలు పన్నెండు వేలు తిరిగిన బండ్లు కూడా బోలెడు బండ్లు అమ్మాను నేను. ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ అటువంటి అయితే ఏం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. దీనికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. దీనికి రివర్స్ కెమెరా కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. ఒకసారి చూపిస్తాను నేను, కనపడుతుందా? రివర్స్ కెమెరా కూడా ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు. ఒకసారి మీకు వెహికల్ మొత్తం కూడా door to door pin to pin మొత్తం ఒకసారి క్లియర్గా చూపిస్తా చూడండి. ఎక్కడ కూడా రస్టింగ్ కానీ అటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఇంకొక విషయం ఏంటంటే మొత్తం ఒరిజినల్ పెయింట్ అండి, ఎక్కడ కూడా టచ్ అప్ అనేది లేదు. ఫ్రంట్ బంపర్ ఒకటి వదిలేసి, బ్యాక్ బంపర్ కూడా కాదు, ఫ్రంట్ బంపర్ ఒకటి వదిలేసి ఆల్ ఒరిజినల్ బండి. రన్నింగ్ టైర్లు అయితే ఈ కండిషన్లో అయితే ఉన్నాయండి, నాలుగు టైర్లు కూడా. వీడిఐ వేరియంట్ చూసుకోవచ్చు. కంపెనీ పంచింగ్స్ కూడా చూసుకోవచ్చు అండి, లాక్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలలేదు. ఇది రన్నింగ్ టైర్ అండి, ఇది చూసుకోవచ్చు. బూట్లో కూడా చూసుకోవచ్చు, ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయండి అంతే. బాగానే బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్. ఒకసారి చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ స్టిక్కర్స్తో సహా అలాగే ఉన్నాయి. ఆప్రాన్ చూసుకోవచ్చు, రెండు సైడ్లు కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. మొత్తం సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఇంజన్ కూడా ఎక్కడ ఎటువంటి ఓపెన్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అట్లాంటివి అయితే ఏం లేవు, పర్ఫెక్ట్గా ఉంది. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza V D I variant, first owner vehicle అండి. రెండు వేల పదిహేడు తొమ్మిదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, అంతకు మించి అయితే ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం ముప్పై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే నైంటీ పర్సెంట్ అయితే స్టెప్నీ టైర్ అయితే ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. కేవలం ముప్పై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నానండి. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. రెండు వేల పదిహేడు తొమ్మిదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం ముప్పై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదండి, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. మరొకసారి వెహికల్ మొత్తం మీకు త్రీ సిక్స్టీ డిగ్రీలో చూపిస్తా చూడండి. ఫ్రంట్ బంపర్ ఒక్కటి విడిచిపెట్టి ఏ పీస్ కూడా టచ్ అప్ కాలేదండి. All original paint. ఏదన్నా ఉంది అంటే ముందే చెప్తానండి నేను, ఇది పెయింట్ అయింది, ఇది గ్లాస్ మారింది, డోర్ మారింది, లేకపోతే రీడింగ్ ఓ పదివేలు ఇరవై వేలు ఎక్స్ట్రా పెట్టారు, తగ్గించారు, ఇవన్నీ చెప్తా నేను. హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ వీడియోలో ఏదైతే చెప్తానో అదే ఉంటుందండి. అబద్ధం చెప్పి నేను ఇప్పటి వరకు అయితే ఒక్క బండి కూడా అమ్మలేదు, ఇక మీద కూడా అమ్మనండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి, అంతకు మించి అయితే ఏ ప్రాబ్లం లేదు బండికి. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. Okay sir, thank you.